హాయ్ అండి, my channel name A R Babu ex army. ఈరోజు తెలగపిండి వడియాలు ఎలాగ చేయాలో మీకు చెప్తాను. సాధారణంగా మనము నూనె ఆడిస్తాము, వేరుశనగ, నువ్వులు. అప్పుడు మనకి పిండి వస్తుంది. ఆ పిండి మంచిది ఎంచుకోవాలి. అందులోన ఇసుక గట్ల లేనిది తీసుకోవాలి. నువ్వులతో అయితే ఇంకా బాగుంటుంది. వేరుశనగ కన్నా నువ్వుల పిండి చాలా బాగుంటుంది. పిండి టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. ఇది వేరుశనగది. వేరుశనగ చిన్న ఎరుపు వస్తుంది, నువ్వులది నలుపు వస్తుంది. పిండి వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది నువ్వుల పిండి. ఇది నువ్వుల పిండిది టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇది మనము రాత్రి నానేయాలి. ఒక రెండు రోజులుగా నానేసినామంటే మెత్తగా అవుతుంది. ఇందులో కొన్ని దబ్బాకులు కలపాలి. దబ్బాకులు కలిపితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ పిండిని మెత్తగా పిసకాలి. పిసికిస్తే ఎక్కడైనా ఏవైనా బొడుపుల్లాగా ఉంటే అవి నాని ఇంకా మెత్తగా అవుతుంది. ఈ పిండి అంతా తీసేసి మనము ఒక గుడ్లో నెయ్యాలి. గుడ్లో నేసినప్పుడు మనం చూడు పన్నీర్ చేస్తాం కదా, పన్నీర్ ఎలాగ మనం పన్నీర్ గుడ్లోని గట్టిగా కడతామో అలాగే ఈ పిండి తీసి ఒక గుడ్లోనే వేయాలి. ఆ గుడ్లను వేసిన తర్వాత మనము గట్టిగా వీటికి ఈ పిండి అంతా గట్టిగా ఇరించేసి అప్పుడు దీని మీద కొద్దిగా బరువు పెట్టాలి. ఇది ఇంటి దగ్గర మా వాళ్ళు అందరూ చేస్తుంటారు. మా మిస్సెస్, మా అమ్మ, మా మర్దలు అందరూ చేస్తారు. అందరికీ వచ్చు తెలపిండి వడియాలు చేయడము. అందరూ వాడుతాం, ఎక్కువగా వాడుతాం మేము. ఈ పిండి అలాగా మొత్తం అంతా వేసేసి ఒక గుడ్లోన గట్టిగా పె పెట్టడం వల్ల నీరు బయటకు వస్తుంది. నీరు ఉంటే మనకి బూజు అందులోనే వస్తుంది, బూజులాగా పంకాజు ఏర్పడుతుంది, ఎక్కువ నిల్వ ఉండవు. ఈ మనం ఇలాగ ముద్దలన్నీ పిసకాలి, బాగా పిసకాలి. ఎక్కడింత రవ్వ దీనిలాగా ఉన్నా పిసికేసి ఇంకా మరీ గట్టిగా ఉంటే బయట పడేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎన్నాళ్ళున్నా నిల్వ పోవు. ఇవి యాక్చువల్గా హైదరాబాద్గా పంపిస్తుంటాము, మా చుట్టాల బంధువులు అందరూ దీనికి మేము పంపిస్తుంటాము. ఎక్కువ నిల్వ ఉంటుంది, ఇంచుమించు ఆరు మాసాలు సంవత్సరం కూడా నిల్వ ఉంటుంది, ఏం అవ్వదు. మనము రెండు కేజీలది మూడు కేజీలది చేసుకుంటే మనకు మూడు నెలలు నాలుగు నెలలు వస్తాయి. అందరూ ఏంటంటే ఎలక నీరు నీరుతో చేస్తుంటారు. నీరు ఉంటే ఇది వచ్చేది అన్నమాట, బూజు ఎక్కిపోద్ది, తెల్లగా అయిపోతాయి. ఒక పది రెండు నెలలకి తెల్లగా అయిపోతాయి అన్నమాట. తెల్లగా అయిపోతే బాగుండవు, మళ్ళీ జల్లివలసి వస్తుంది. అందుకు ఇలా గట్టిగా ఇరించి వీళ్ళంత మనం ఇరించి వీటి మీద బరువు పెట్టి ఒక నాలుగు కానీ ఐదు గంటల సేపు అలాగా బరువు పెడితే నీరల్లా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఈ బయటకు వచ్చేయడం వల్ల ఏంటంటే మరి పంకాజ్ అనేది మరి రాదు అన్నమాట. నీరు లేనివి డ్రైవి డ్రై చేయాలి. ఎప్పుడైనా డ్రై బాగుంటుంది అన్నమాట. కొంతమంది తెలియక నీళ్ళతో చేసేస్తుంటారు, అవి పెద్ద రుచి ఉండవు, రెండోది ఎక్కువ నిల్వ ఉండవు. రుచి అంటే మనం వేసిన మిరపకాయలు ఇవి ఉంటాయి, వాటిని బట్టి టేస్ట్ వస్తుంది. కానీ నిల్వ ఎక్కువ రోజులు ఉండవు నీరు ఉంటే. ఇలా గట్టి చేసి ఇవ్వాలి. ఇలాగ ముద్ద సేమ్ మనకు పన్నీర్ ఎలా చేస్తాం అలాగే అలాగ ఉండాలి ముద్ద. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది.
ఇప్పుడు ఇది ఇలా ముద్రని విడదీసేసి మనం ఇందులోన మిరపకాయలు, తర్వాత ఎల్లుల్లి, మనం కొద్దిగా వేసే కారము, మనం ఏవేవి వేయాలో అవన్నీ వేస్తాం అన్నమాట. ఈ మిరపకాయలు మిక్సీలో వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. మిరపకాయ ముక్కలు డైరెక్ట్గా వేసినా బాగుంటుంది వెండిది, కానీ ఈ పచ్చి వేస్తే దీని టేస్ట్ వేరే ఉంటుంది. దబ్బాకులు కంపల్సరీగా వేయాలి. దబ్బాకులు వేస్తే వాసన వస్తుంది. వెల్లుల్లి నేను ఇప్పుడు ఒక రెండు కేజీలకి తీసుకుంటాను. రెండు కేజీలు తగినట్టు వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఉప్పు ఇవన్నీ నేను రెండు కేజీలకి తగినట్టు వేస్తాను అన్నమాట. పెద్ద వడియాలు పెడతాను, చిన్న కొంత పెడతారు. చిన్నవి అయితే బాగుంటాయి కానీ మనకి చాలు కదా. పక్కల అన్నంకి బాగా బాగు పెరుగన్నం తింటప్పుడు ఇవి చాలా రుచిగా ఉంటాయి. నువ్వుల పిండి వడియాలు టేస్టే వేరు. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినిపించాలనిపిస్తుంటుంది. అప్పుడు మీ చిన్నపిల్లలు అప్పుడైతే జేబులు వేసుకొని స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. అన్నీ మనం మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ అందులో మెత్తగా కలిపి ఇవ్వాలి. బాగా కలపాలి. బాగా కలిపితే మనకి ఇది ఉంటుంది. కాకపోతే ఒక దగ్గర ఉప్పు ఒక దగ్గర ఉప్పు ఉండదు. గాబర పడిపోవడం కాకుండా మెత్తగా కలిపేసి నిదానంగా కలపాలి. తడిసి తగలకూడదు. తడిసి తగిలితే పోతాయి, ఎక్కువ నిల్వ ఉండవు, పంకజ వచ్చేస్తుంది అన్నమాట. మీరు అనుకోగలరు ఏంటి ఇతను చెప్తున్నాడు పని పోవట్లేదంటే, లేదు నాకు పని ఉంటుంది, పాటు ఉంటుంది, అన్నీ చేస్తుంటాను, సరదాగా చెప్తుంటాను, ఇవన్నీ చేస్తుంటాను. కారము మనం ఆశీర్వాద కారం తీసుకోవాలి. మామూలు ఇంటి దగ్గర కారం కూడా వేసుకోవచ్చు. ఆశీర్వాద కారం అయితే బాగుంటుంది, దాని టేస్ట్ వేరే ఉంటుంది. ఆశీర్వాద కారము తీసుకొని మొత్తం కింద మీద బాగా కలిపి ఇవ్వాలి, పూర్తి కలపాలి. బాగా కలిపేసిన తర్వాత చిన్న చిన్న ఉండలు చుట్టాలి. కౌంట్ల దగ్గర గట్రా అమ్ముతుంటారు, కానీ మనం చేసుకున్నంత రుచి అవి ఉండవు. అవి రూపాయికి అర్ధ రూపాయికి ఇలా అమ్మేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే రేట్లు పెరిగినాయి కాబట్టి రూపాయికి ఒకటే అమ్ముతుంటారు. పిండి పర్సనల్గా నేనే నానేసి నేనే కలుపుతున్నాను. ఎందుకంటే నాకు చెయ్యాలనిపించింది, చేద్దాం, ప్రతి మనిషికి ప్రతి ఒక్క పని రావాలి, అందుకని నేనే చేస్తున్నాను. ఒకసారి వంటలు కూడా వండుతాను, వంటలు వీడియో కూడా పెట్టను. అలా మనం కొద్దిగా వాము తీసుకొని శిలాపలా దంచేసి వాము కూడా కలపాలి. వాము కలిపితే ఆ జుమ్ జుమ్ టేస్ట్ వస్తుంటుంది. వాము జీలకర్ర పౌడర్ కలిపేసి అందులో వేయాలి కొద్దిగా. ఇంగువ ఇంగువ కూడాను కొద్దిగా వేయాలి, ఎక్కువ కాదు. కొద్దిగా వేస్తే అది కొద్దిగా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుతూ ఆ అచ్చక్క బుచ్చక్క కవర్లు ఆడుకొని అలా కలపడిన తర్వాత అలాగా మనము కలుపుతుంటాం కదా. మిస్సెస్ కూడా సాయం చేస్తుంటుంది అప్పుడప్పుడు. మా మిస్సెస్ కూడాను సాయం చేస్తుంది. ఆమె కొద్దిగా సిగ్గు ఎక్కువ, అందుకని కనిపించదు, కానీ ఆమె కూడా ఈ పనులన్నీ చేస్తూ ఉంటుంది. పాత్రలు కూడాను మనం పొడుగు తీసుకోవాలి, డ్రై తడి ఉండనివి. మనకి నిల్వ ఉండాలంటే డ్రై అన్నీ డ్రై చేసుకొని చెయ్యాలి. హ్యాండ్ గ్లౌజెస్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ అంత వాడట్లేదు. హ్యాండ్ గ్లౌజెస్ కూడా ఉండాలి. మీరు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ ముద్ద తినేయాలనిపిస్తుంది. ముద్ద కూడా బాగుంటుంది, పచ్చి ముద్ద కూడా మనం తినగలం. కొద్దిగా కడుపు నొప్పి రావచ్చేమో తినం, కానీ పచ్చిది కూడా చాలా రుచిగా ఉంటుంది.
మనం పప్పును చుడతాం కదా, అంతకని కొద్దిగా పెద్ద చేసి చుట్టుకోవాలి. మరి చిన్నవి కాకంటే కొంతమంది గోళీల్లాగా చేసి అలా అలా ఉంచేస్తారు అన్నమాట. వడియాలు పెట్రోలు ఆ గోళీల్లాగే అమ్ముతారు. మన వీళ్ళు బిళ్ళలు ఉంటాయి చూడు, మన మాత్ర బిళ్ళలు ఇస్తారు పూర్వం ఇచ్చేవాళ్ళు హాస్పిటల్ అంటప్పుడు. అలాంటి బిళ్ళలు కాకంటే ఇలా చేసి మనం పెట్టుకోవాలి. శనగపిండి గారెలు ఉంటాయి, శనగపప్పు గారెలు ఉంటాయి కదా, ఆ మోడల్ మనం పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఎండాలి, ఒక మూడు రోజులు ఎండాలి. ఎర్రటి ఎండలో మూడు రోజులు అయిపోతే జుమ్ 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 లాడుతుంటాయి. తినడమే మన ఇంటికి రోజు రెండు మూడు రెండు మూడు తినడమే. వర్షాకాలం అయితే ఇంకా బాగుంటాయి, రుచిగా ఉంటాయి, పకోడీలాగా ఉంటాయి. కూడా అవకాశం ఉంటే కొద్దిగా ఎక్కువ కాదు, ఒక అర కేజీ తీసుకొని చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు ఎలా చేయాలో తెలిసిపోతూ ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బాయ్.